M news కు స్వాగతం. సమస్యలను త్వరితగతిన పరిష్కరించేందుకు చర్యలు తీసుకోవాలని పాడా పీడీ చైత్రవర్షిణి వివిధ శాఖ అధికారులకు ఆదేశించారు. పిఠాపురం పాడా కార్యాలయంలో నిర్వహించిన ప్రజా ఫిర్యాదుల పరిష్కార వ్యవస్థ కార్యక్రమంలో ప్రజల నుంచి ఫిర్యాదులను ఆమె స్వీకరించారు. పిఠాపురం పట్టణంలో మున్సిపల్ గెస్ట్ హౌస్ లో ఉన్న పాడా కార్యాలయంలో ప్రజా ఫిర్యాదుల పరిష్కార వ్యవస్థ కార్యక్రమం పాడా పీడీ చైత్రవర్షిణి ఆధ్వర్యంలో జరిగింది. పిఠాపురం నియోజకవర్గంలో పలు ప్రాంతాల నుంచి ప్రజలు వచ్చి సమస్యలపై ఫిర్యాదులు ఇచ్చారు. ఇందులో భాగంగా దుర్గాడకు చెందిన కార్మికుడు కడారి కృష్ణ తనకు సెంటు భూమి కూడా లేకపోయినా తనకు ముప్పై ఎనిమిది ఎకరాల భూమి ఉన్నట్లు ఆన్లైన్ లో చూపిస్తుండటంతో ప్రభుత్వ పథకాలేవి అందట్లేదని పీడీ ముందు వాపోయారు. కొన్నాళ్లుగా అధికారుల చుట్టూ కాళ్ళరిగేలా తిరుగుతున్నా ఫలితం లేదని తనకు న్యాయం చేయాలని వేడుకున్నారు. అలాగే పట్టణంలో కుక్కల బెడద నుంచి ప్రజల్ని కాపాడే చర్యలు తీసుకోవాలని మన ఊరు మన బాధ్యత అధ్యక్ష కార్యదర్శులు కొండపూడి శంకర్రావు, అల్లవరపు నగేష్ ఫిర్యాదు చేశారు. ఇదే విధంగా పలువురు తమ సమస్యల పరిష్కారం కోరుతూ ఫిర్యాదులు సమర్పించారు. ఈ కార్యక్రమంలో పాడా A P D Vasantha Madhavi, municipal commissioner Nama Kanakarao, ఇతర అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
మాది దుర్గాడండి. దుర్గాడ అయితే అండి మా నా పేరు కటారి కృష్ణ అండి. కటారి కృష్ణ, నా భూమి లేదు, అర సెంటు కూడా ఏమీ లేదు, భూమి కూడా ఏమీ లేదండి మా మీద.
కష్టపడి బతకాలండి.
లేకపోతే మాది సేబుల్ భూమి అని ముప్పై ఎనిమిది ఎకరాలు సీమెంటుందండి.
భూమి
నా పేరు కటారి కృష్ణ అయితే ఆ భూమి కాలువల పేరేమండి కటారి కటారి ముగ్గురండి, ఉప్పర్లు అంటే.
మా
మాది దుర్గాడండి. దుర్గాడ అయితే అండి మా నా పేరు కటారి కృష్ణ అండి. కటారి కృష్ణ, నా భూమి లేదు, అర సెంటు కూడా ఏమీ లేదు, భూమి కూడా ఏమీ లేదండి మా మీద.
కష్టపడి బతకాలండి.
లేకపోతే మాది సేబుల్ భూమి అని ముప్పై ఎనిమిది ఎకరాలు సీమెంటుందండి.
భూమి
నా పేరు కటారి కృష్ణ అయితే ఆ భూమి కాలువల పేరేమండి కటారి కటారి ముగ్గురండి, ఉప్పర్లు అంటండి.
మా మాది
అయినా మమ్మల్ని ఎవరు లెక్క చేస్తలేదండి. చాలా అప్లికేషన్ పెట్టామండి. ఈఆర్ వాళ్ళు కూడా అడిగితే అది భూమి తగులో ఉందా, అది ఎడదని చెప్తున్నారు అండి. మీకు డబ్బులు వచ్చేలా చేసాం కదా, భూమి భూమి అని అలా మాట్లాడుతున్నారే అని అడుగుతున్నారండి మమ్మల్ని. మా ఊరోళ్ళు గట్టనే సేవలు కూడా వెళ్తేనండి అలా చెప్తున్నారండి. కానీ దానికి ఏ సమాధానం, అది భూమి అంటే లా లాయర్ల ద్వారా బ్యాంకులో పెట్టేసుకున్నారంటండి, కోర్టులో ముగ్గురు అన్నదమ్ములండి.
కోర్టులో ఉందండి.
నాకేం పని అవుతలే, ఎన్నిసార్లు అప్లికేషన్ ఉన్నా ఎవరు కూడా పట్టించుకుంటలేదండి.
ఎంఆర్ ఆఫీసులో పెట్టామండి, ఎండి ఆఫీసులో పెట్టాం,
ఎంఆర్ఓ ఆఫీసు పెట్టానండి, మళ్ళీ కాకినాడ కలెక్టర్ ఆఫీసు పెట్టానండి, మళ్ళీ పిఠాపురం కూడా ఇచ్చానండి.
భీమవరంలో కూడా పెట్టాం.
ఇచ్చినా సరే ఎవరు లెక్క చేయలేదు సార్ మమ్మల్ని అని మేము మళ్ళీ వచ్చామండి. ఎలా వచ్చి మళ్ళీ అలాగే చెప్తుంటే ఏదో చేసి పెడతాం చేసి పెడతామని అంటున్నారండి. దాని గురించి మళ్ళీ ఇలా తిరుగుతుందండి. అందువల్ల ఈ భూమి వల్ల నాకు ఏం పథకాలు పడతలేదండి. కూలి పని కూడా ఇంట్లోకి వెళ్ళి మనం ఏ రోజుకి ఆ రోజు కూలి పని చేసుకోకపోతే మా పొట్ట గడవదండి.
ముప్పై ఎనిమిది ఎకరాలు ఉంది, నీకు ఎందుకురా కూలి పని అని కూలి పని చెప్తలేదండి మాకు.
ముప్పై ఎనిమిది ఎకరాల భూమి అంటే ప్రతి ఒక్కరు ఎకరంటున్నారండి. నువ్వెందుకురా ప్రతి ఒక్కరు ముప్పై ఎనిమిది ఎకరాలు ఉన్న భూమికి నీ కూలి పని ఎందుకురా అని ఎకరంటున్నారండి అని అని చెప్పుకుంటున్నానండి.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ను సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.